ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరు పేరు మార్పును, ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరు మార్పును, ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరు మార్పును నశించాలి. ఉపాధి హామీ పథకం పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉపాధి హామీ పథకం పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉపాధి హామీ పథకం పట్ల కేంద్ర ప్రభుత్వ చిన్న చూపును, ఉపాధి హామీ పథకం పట్ల నరేంద్ర మోడీ ప్రభుత్వ చిన్న చూపును ఉపసంహరించుకోవాలి కొత్త ఉపాధి హామీ పథకం చట్టాన్ని.
ప్రియమైనటువంటి చాట్రాయి గ్రామ ప్రజలారా, ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయాలనేటటువంటి ఉద్దేశంతో తన యొక్క ప్రయత్నాన్ని కొనసాగుతూ ఉంది. ఆల్రెడీ పేరు మహాత్మా గాంధీ పేరుని మార్పు చేసి గాంధీ అనేటటువంటి పేరుని పెట్టడం జరిగింది. మరి రాముల వారు పరిపాలన కనుక మనం చూసినట్లయితే ఏ పేదవాడికి అన్యాయం చేయమని ఎక్కడా చెప్పరా. రామరాజ్యం అంటే మహోన్నతమైన రాజ్యం అని మరి అందరూ చెప్తారు. మరి అలాంటి రామరాజ్యంలో ఈనాడు ఉపాధి హామీ కూలీకి ఇబ్బందులు రానున్నాయి. ఇరవై ఐదు రోజులు పని దినాలు మేము కల్పించామని ఒక పక్క చెప్తున్నారు, ఇంకొక పక్క బడ్జెట్ కూడా ఎక్కువ కేటాయించామని చెబుతున్నారు. కానీ దాని యొక్క ఆచరణలో కనుక మనం చూసినట్లయితే ఉపాధి హామీ పనికి డబ్బులైతే పెంచింది మాట నిజం, తర్వాత ఇరవై ఐదు రోజులు పని కల్పించడం అనేటటువంటిది అయితే నిజం. కానీ దీన్ని పరిశీలన చేస్తే కనీస వేతనం గతంలో మూడు వందల రూపాయలు మూడు వందల అలా ఏడు రూపాయలు ఉండేది. వంద రోజులు పని కల్పిస్తే ప్రతి కుటుంబానికి ముప్పై వేల రూపాయలు డబ్బులు వచ్చాయి. కానీ ఈనాడు ఇరవై ఐదు రోజులు ఎక్స్ట్రా పని కల్ పని దినాలు కల్పించినా వేతనాలు కూడా పెంచినా అని చెప్తున్నా కానీ రెండు వందల నలభై ఏడు రూపాయలు పెంచడం వల్ల అదే ముప్పై వేల రూపాయల కుటుంబానికి వస్తుంది. అంటే ఏ ఏ రకంగా పెంచారనేటటువంటిది మనం ఆలోచించవలసిన ఉంది. కావున మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేటటువంటిది ఇదివరకు పని భద్రత ఉండేది, పని గ్యారంటీ ఉండేది. కానీ ఇప్పుడు ఆ పని భద్రత అనేటటువంటిది కానీ పని గ్యారంటీ అనేటటువంటిది కానీ ఇప్పుడు లేదు.
ఉదాహరణకు మన చాట్రాయి గ్రామంలో కనుక చూస్తే ఒక కోటి రూపాయలు కనుక పని కనుక కేంద్రం కేటాయిస్తే తొంభై తొంభై లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, ఒక లక్ష రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకునేది. కానీ ఇప్పుడు నలభై లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటే అరవై లక్షల రూపాయలు మేము ఇస్తామంటున్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం అనేటటువంటిది విభజన చట్టం వచ్చిన తర్వాత ఆర్థిక లోటులో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఇదివరకు పది పర్సెంట్ ఇవ్వడమే చాలా కష్టంగా మారింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పెరుగుతుంది. అలాంటప్పుడు ఈ పథకం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం అనేటటువంటి చాలా కష్టతరంగా మారుతుంది. రాబో కాలంలో ఈ చట్టానికి, ఈ పనికి కూలోడికి చేతిలో కంచం గుంజుకుపోయే పరిస్థితి వస్తుంది. కనుక దీన్ని మేమందరం వామపక్ష ప్రజలు కానీ, ప్రజా సంఘాలు కానీ, చాట్రాయి ప్రజానీకం కానీ, మేధావులు కానీ, ఉన్నత వర్గాలు కానీ దీన్ని వ్యతిరేకిస్తున్నామని ఒక తాటి మీదకి రావాలి. ఉపాధి హామీ చట్టాన్ని మనం కాపాడుకోవాలని మీ మూలంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
సిపిఎం పార్టీ నూజివీడు డివిజన్ కార్యదర్శి, సారీ సిపిఐ పార్టీ నూజివీడు డివిజన్ కార్యదర్శి.
రోజున ఉపాధి హామీ పథకానికి రక్షించుకోవాలని దేశవ్యాప్తంగా వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ సందర్భంగా మన చాట్రాయి మండల కేంద్రంలో జరుగుతున్న కార్యక్రమానికి హాజరైన వామపక్ష పార్టీల కార్యకర్తలందరికీ పేరు పేరున సిపిఐ తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, సోదరులారా, ఇరవై సంవత్సరాల కిందట కమ్యూనిస్టుల పోరాట ఫలితంగా ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రారంభించబడిన మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి ఈ రోజున కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతూ ఉన్నది. మనం చూసాం, పదకొండు సంవత్సరాల కిందట అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం పేదల పట్ల, కష్టజీవుల పట్ల, కార్మికుల పట్ల చిన్న చూపు చూస్తా ఉన్నది. మరోవైపు కార్పొరేట్లకు లక్షల కోట్ల రూపాయల్ని ఈ రోజున దారాదత్తం చేసే పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు పేదలు ఎక్కడ పెరిగిపోతారని చెప్పిన ఉద్దేశంతో ఈ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసి పూర్తిగా ఎత్తేసే దానికోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. కుక్కను చంపాలంటే పిచ్చి కుక్కని ఎట్లా పేరు పెట్టాలో ఈ రోజున ఈ ఉపాధి హామీ చట్టానికి మహాత్మా గాంధీ పేరు తీసేయటమే కాకుండా నిధులను కూడా క్రమక్రమంగా తగ్గించే వైఖరి నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తా ఉన్నది. మరీ దురదృష్టం ఏంటంటే ఈ రోజున రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వంగా చెప్పుకుంటున్న కూటమి ప్రభుత్వం ఈ ఉపాధి హామీ చట్టానికి తగ్గించే కుట్రని కనీసం వ్యతిరేకించకుండా నిమ్మక నీరెత్తున్న అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, చంద్రబాబు నాయుడు మాట్లాడు, ప్రశ్నిస్తామని చెప్తున్న పవన్ కళ్యాణ్ మాట్లాడు. ఈ రోజున గత పదకొండు సంవత్సరాల నుంచి ఉపాధి హామీ చట్టం వల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఎంత ఉపయోగం జరిగిందో మనందరికీ తెలుసు. కానీ ఈ రోజున అధికార పార్టీ కానీ ప్రధాన ప్రతిపక్షం కానీ ఉపాధి హామీ చట్టానికి జరుగుతున్న కుట్రమైన నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఏమాత్రం కూడా ప్రశ్నించలేని నిస్సహాయ స్థితి ఈ రోజున చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నది. రానున్న రోజుల్లో వామపక్షాలు మరింత సంఘటితంగా అయ్యి దేశవ్యాప్తంగా పాత ఉపాధి హామీ చట్టాన్ని పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున పోరాటం చేసే దానికోసం జరుగుతున్న ఈ ఉద్యమంలో గ్రామీణ పేదలు, కష్టజీవులు, కార్మికులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ పాల్గొవాలని చెప్పని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ సెలవు మిత్రులారా.